హలో నమస్తే, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Kesari textile Telugu YouTube channel. So ఈ రోజు అయితే మనమైతే ఒక మంచి యూనిక్ కాన్సెప్ట్ తోటి వచ్చేసామండి. యూనిక్ కాన్సెప్ట్ అనగా మీకు ఇంకేది అన్నట్టు కానీ, సో ఎవరికైతే మ్యాచింగ్ సెంటర్స్ ఉన్నారో, సో మ్యాచింగ్ సెంటర్స్లో మీకు అయితే అన్ని స్టాక్స్ ఉన్నాయి. సో కానీ రెడీమేడ్ బ్లౌజెస్ కావాలి, అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో కావాలి అనుకుంటే అవునండి, Kesari is the right destination అని నేను అంటున్నాను. ఎందుకంటే కలెక్షన్స్ అలా ఉన్నాయండి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ఒకసారి ఇక్కడ కలెక్షన్ చూసుకున్నట్టయితే మనము సో 95 రూపీస్లో మనకి ఇస్తుంటుంది గోల్డెన్ జరీ వర్క్ అయింది బ్లౌజ్లో విత్ హెవీ ఇంకా మంచి ఫ్యాబ్రిక్ తోడైతే ఇలాంటి కలెక్షన్స్ మనకి అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో ప్రైస్ చూస్తున్నారు కదా, ఎంత యూనిక్ ఇంకా సూపర్ ప్రైజెస్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇదే కాకుండా మీకు బాందీ ప్రింట్లో కావాలి, దాంట్లో ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకుంటే సో ఇలాంటివి కూడా మనకి అవైలబుల్ అయిపోతున్నాయి స్లీవ్లెస్లో. సో చూస్తున్నారు ఎంత మంచి మంచి కాన్సెప్ట్స్లో అయితే మనకి ఇక్కడ అవైలబుల్ చేసేస్తున్నారు. ఇంకా హెవీగా కావాలనుకుంటే హెవీ కాన్సెప్ట్స్ కూడా ఇలా ఉంటాయి. సో హెవీ కాన్సెప్ట్స్లో కూడా ఎంత మంచిగా అయితే డిజైన్ చేశారు చూస్తున్నారా. సో ఇంత మంచి మంచి ఇంకా యూనిక్ కాన్సెప్ట్స్లో అయితే మనకైతే అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇంకా మీకు పార్టీ వేర్ కాన్సెప్ట్స్లో కావాలి, దాంట్లో ఇంకా ఇంకా ఇంకంటే ఫ్యాన్సీగా ఓవర్ ఫ్యాన్సీగా కావాలనుకుంటే సో ఈ కలెక్షన్ చూసుకోండి ఎంత హెవీగా ఉందో. సో చూస్తున్నారు బార్డర్స్లో మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర స్లీవ్స్ దగ్గర చూసుకున్నట్టయితే నెట్ స్లీవ్స్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. సో కంప్లీట్గా యూనిక్ కాన్సెప్ట్ అన్నట్టు. సో ఇంత మంచి మంచి కలెక్షన్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి చూస్తున్నారు కదా. సో ఇవే కాకుండా మన దగ్గర అయితే ఇంకా బోల్డ్ అన్ని డిఫరెంట్ అయితే మ్యాచింగ్ సెంటర్స్లో ఏమైతే కావాలో లైనింగ్స్, ఇంకా పట్టులు కావాలి కదా, ఇన్నర్ కావాలి, సో ఇంకా లెహంగాలు అట్లా ఏమైనా యాడ్ చేయాలనుకుంటే మీ కౌంటర్లో అయితే మనకైతే ఈ కౌంటర్లో అయితే ఈ కౌంటర్ ఏదైతే మీరు చూస్తున్నారో నా బ్యాక్గ్రౌండ్లో ఈ కౌంటర్ ప్రైస్ అయితే నాది 9 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. అవునండి, 9 రూపీస్ నుంచి అస్తర్ లాంటివి అన్నీ అయితే మనకి ఇక్కడైతే 9 రూపీస్ నుంచి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఇంకా ప్లేటీ కోట్స్ కావాలనుకున్నా కూడా సో మీరు ఇక్కడ చూసినట్టయితే పేటీ కోట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయండి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. చూస్తున్నారు కదా, మంచి డార్క్ కలర్. సో ఇవైతే సెట్ ఆఫ్ 12 ఉండొచ్చు, సెట్ ఆఫ్ 6 కలర్స్ ఉండొచ్చు. సో యాజ్ యూజువల్గా అన్ని సెట్ వైజెస్ ఉంటాయి. సో ఏది ఉన్నా సెట్ వైజే పర్చేస్ చేయాలి. అగైన్ మీకు ఒకవేళ బనారస్ ప్రింట్లో blouse కావాలి, అది కూడా రెడీమేడ్ అనుకుంటే చూడండి బనారస్ ప్యాటర్న్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో చూస్తున్న కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అండి. సో ఈ ప్రైజెస్లో అయితే ఇండియా మొత్తంలో ఎవరు ప్రొవైడ్ చేయరు, అదైతే నా గ్యారంటీ. సో చూస్తున్నారు ఎంత మంచి మంచి యూనిక్ కాన్సెప్ట్స్. ఇంకా మీకు ఏమైనా ప్రింటెడ్ కావాలి, కొంచెం హైలైట్గా కనిపించాలనుకుంటే సో ఇలాంటి బ్లౌజెస్ కూడా మీ కౌంటర్స్లో యాడ్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కటి దీంట్లో ఇంకా లోపల అయితే మనకి నెట్ ఫినిషింగ్ కూడా అవైలబుల్ అయిపోతుంది. చూస్తున్నారా? సెకండ్ బార్డర్స్ చూసుకున్నట్టు కూడా ఇక్కడ మంచి పైప్స్ అయితే మనకు యాడ్ చేసేసారు. సో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా అయితే ఇసుంటి ఇవన్నీ అయితే మన వాళ్ళు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసారండి. సో ఇంకా ప్రింటెడ్ అయినా ఏదైనా ఒకవేళ ఇటు సైడ్ చూసుకున్న బాందీ డాట్స్లో మీకు కావాలనుకుంటే సో బాందీ డాట్స్లో కూడా మన దగ్గర అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. చూస్తున్నారు ఎంత మంచి కాన్సెప్ట్స్. సో ఇసుంటి కాన్సెప్ట్సే కాకుండా ఇంకా చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీకు ఇలా ఇంకా హెవీ ప్రింటెడ్ కావాలనుకుంటే సో ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉండిపోయింది. సో అవైలబుల్ కాకుండా ఇంకోటి మీకు స్లీవ్స్ యాడ్ చేసుకోవాలి, స్లీవ్స్ యాడ్ చేసుకోవద్దంటే దాంట్లో ఇంకా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అవునండి, మీకు అందుబాటులో ఉండేటట్టే ప్రతి ఒక్కటైతే మనమైతే డిజైన్ చేసినాం. చూస్తున్నారు ఎంత మంచి యూనిక్ కాన్సెప్ట్స్లో ఇంకా హెవీగా అంటే హెవీగా కనిపిస్తుంది. చూస్తున్నారు ఎంత మంచి మంచి కాన్సెప్ట్స్. ఇదివే కాకుండా మీకు నార్మల్గా ఇంకా హెవీగా లేకపోతే పార్టీ వేర్ కాన్సెప్ట్సే కావాలనుకుంటే సో ఇలా ప్యాటర్న్స్ కూడా మనకి అవైలబుల్ అయిపోతున్నాయి. చూస్తున్నారు ఎంత భారీగా అయితే దీంట్లో మొత్తం జరీ వర్క్ ప్యాటర్న్ అయితే మనం ఇక్కడ డిజైన్ చేసేసారు. సో హ్యాండ్స్ అయితే మొత్తం ఫుల్గా ఫుల్ అంటే ఫుల్గా జరీ వర్క్ ప్యాటర్న్ అయితే చేసేసారు. సో చూస్తున్నారు కదా ఎంత మంచి కాన్సెప్ట్స్. సో ఇంత యూనిక్ యూనిక్ కాన్సెప్ట్స్ మీకు కావాలనుకుంటే ఎక్కడో కాదు మన కేసరి టెక్స్టైల్ కంపెనీలో. సో మీకు దీంట్లో ఏదైనా నచ్చినట్టు ఉంటే మీకు ఈ డీల్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే సో ఈ రోజు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. సో ఒక కాల్ చేసి మీకు నచ్చిన ఆర్టికల్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఈ రోజే ఆ నెంబర్కి ఫార్వర్డ్ చేసేస్తే వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ మీకు ఇంకో చిన్న డౌట్ రావచ్చు, సో ప్యాకింగ్ ఎలా ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ప్యాకింగ్ అయితే ఈ విధంగా ప్యాకింగ్ అయితే మనకు వస్తుందండి. సో కంప్లీట్ దీంట్లో చూసుకున్నట్టయితే సెట్ ఆఫ్ 6 కలర్స్ అయితే ఉన్నాయి. సో ఈ సెట్ ఆఫ్ 6 కలర్స్ మీకు పర్చేస్ చేయాల్సింది ఉంటుంది. ఎందుకంటే మేము రియల్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి సింగిల్ పీసెస్లో అయితే డీల్ చేయము, ఏది ఉన్నా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సో మీకు ఒకవేళ సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసేసండి. ఎందుకంటే మనమైతే సూరత్ రైల్వే స్టేషన్ నుంచి, బస్ డిపో నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం for 24/7. Late night travel చేస్తున్నారో రైల్వే స్టేషన్ దగ్గరనే మన వెయిటింగ్ హాల్ ఉంది. సో అక్కడికి వచ్చి మంచిగా రెస్ట్ చేసుకొని పొద్దుగాలనే ఫ్రెష్గా ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ అయిపోతే అమ్మాయిలకు నచ్చిన అవుట్ఫిట్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేసేసేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. సో ఇసుంటి సర్చ్ కాంటెంట్స్ నేను డైలీ బేసిస్ మీద అయితే మీకు తీసుకొస్తూ ఉంటాను. సో I hope ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇంకో మళ్ళీ కొత్త కాంటెంట్ తోటి కలుద్దాం. అంటిల్ then bye, నమస్తే.